Hi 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 hello నమస్తే వణక్కం. ఏంటి నమస్తే వణక్కం అనుకుంటూ మళ్ళీ మొదలెట్టాను అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను ఈ మధ్య టూరు వెళ్ళొచ్చాను, తమిళనాడు టూరు. రామేశ్వరానికి వెళ్ళాలని చెప్పి ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా. ఎన్నిసార్లు అనుకొని టికెట్ రిజర్వేషన్ చేసుకోవడం, క్యాన్సిల్ అవ్వడం, ఏదో ఒక ప్రాబ్లం రావడం, క్యాన్సిల్ అవ్వడం. ఈసారి పట్టుబట్టి ఎలా అయినా సరే కంపల్సరీ రామేశ్వరం వెళ్ళాల్సిందే అనేసి అనుకొని వెళ్ళాను. ఆ స్వామి నా యొక్క కోరికను ఇది వదిలేటట్లేదు నన్ను ఎలాగైనా సరే అని చెప్పేసి మళ్ళీ అనుగ్రహంతో, స్వామి అనుగ్రహంతో యాత్ర చేసి వచ్చానండి. చాలా బాగా అయింది నిజంగా. రామేశ్వరం అద్భుతం అండి. అసలు తమిళనాడు టెంపుల్స్ అన్నీ కూడా అద్భుతాలు. అందులో ప్రతిదీ ఒక పవర్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. తమిళనాడు టూర్స్, తమిళనాడు అనే కాదు ఏ క్షేత్రమైనా స్వామి యొక్క అద్భుతాలు, మహత్యాలు మనం చదివితే పుస్తకాల్లోనే తెలుస్తుంది, కానీ వెళితే అసలు అద్భుతాలు చూస్తే రెండు కళ్ళు సరిపోవు. నాకైతే రామేశ్వరం వెళ్ళాక జన్మధన్యం అయిపోయింది అనిపించింది. తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ కొట్టుకుపోయాయి అనిపించింది. మనుషులన్న పాట తెలిసి కొన్ని తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారండి. తప్పు చేయని వాడు మనిషే కాదు,
తమరు ఏమనుకోపోతే నాకు తమ గురించి పూర్తిగా తెలుసుకోవాలని ఉందండి అయ్యా.
అలాగనమాట. అయితే చాలా చాలా బాగా అయిందండి టూరు. ఫస్ట్ చిదంబరం నుంచి నేను ఆల్రెడీ నేను చిదంబరం ఒకసారి చూశాను. మీకు అన్నీ కూడా ఇప్పుడు షార్ట్స్ అన్నీ కూడా పెట్టాను, ఎక్కడెక్కడ టెంపుల్స్కి వెళ్ళొచ్చాను ఏంటి అని. కానీ ఇప్పుడు క్లుప్తంగా చెప్తాను ఒక్కొక్కటి. ఫస్ట్ చిదంబరం చూసొచ్చాను. చిదంబరం పంచభూతాలలో ఒక లింగం, ఆకాశతత్వానికి సంబంధించింది చిదంబరం. నటరాజస్వామి ఆలయం, అక్కడ నటరాజు శివుడు నటరాజుగా అక్కడ కొలువై ఉన్నాడు. మానవుడికి నవరంధ్రాలు ఉన్నట్టు ఇక్కడ ప్రవేశ ద్వారాలు కూడా నవద్వారాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ ఆలయం అంతా కూడా మనిషి దేహానికి సంబంధించిన విధంగా మనకి అక్కడ కొన్ని రూపురేఖలు మనకి కనిపిస్తూ ఉంటాయి. మానవుడు ఎక్కడో, దేవుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు అనే యొక్క సూచనతోటి అక్కడ విగ్రహం మామూలుగా అయితే మనకి ప్రతి గుళ్ళల్లోనూ శివాలయాల్లోనూ శివుడి విగ్రహాలు లేకపోతే శివుడి యొక్క లింగాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం శివుడికి ఏది కూడా అక్కడ ఒక రూపం అనేది లేదు అనేది అదే చిదంబర రహస్యంగా చెప్తూ ఉంటారు. ఈ చిదంబరంలో స్వామి మనకు నిరాకారుడుగా మనకి దర్శనమిస్తాడనమాట. ఆలయం లోపల ఒక చిన్న రంధ్రం ఉంటుందన్నమాట. అక్కడ ఏమీ ఉండదు, ఒక బట్ట అనేది వేసి ఉంటారు. ఆ ఏమీ లేని ఇదే చిదంబర రహస్యంగా చెప్తూ ఉంటారనమాట. అయితే అమ్మవారు శివగామి అమ్మవారు. అయితే నేను back side temple back side అమ్మవారు ఉంటు ఉంటారు. అక్కడ పెద్ద కోనేరు ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి కోనేరు. అలాగే అమ్మవారు అమ్మవారు టెంపుల్ బ్యాక్ సైడ్కి లోపలికి ఉంటుంది అమ్మవారు. ఎక్కడో బయట మన గుమ్మం ముందు కనిపిస్తుంది కానీ ఏదో ఒక ఆకారంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ లోపలికి వెళితే అమ్మవారు క్లియర్గా కనిపిస్తుంది. నాకు అసలు ఆ బయట నుంచి చూస్తేనే ఏంటో ఒక రకమైనటువంటి వైబ్రేషన్ అనేది నాకు అనిపించింది. దగ్గరికి వెళ్తే చూస్తే అసలు అమ్మవారు అద్భుతం అండి. అసలు ఎంత కళ అసలు అమ్మవారు, అసలు నిజంగా రెండు కళ్ళు సరిపోవు. చాలా చాలా చూడాల్సినటువంటి ప్లేస్ అనమాట. చాలా అద్భుతమైనటువంటి టెంపుల్ చిదా చిదంబరం. ఆ చిదంబరం తర్వాత నుంచి కొంచెం మనకి దగ్గరలో వైదీశ్వరన్ కోయిల్ అని ఉంటుందండి. వైదీశ్వర ఆలయము. ఇది కూడా చెప్పాను నేను మీకు. వైదీశ్వర్ ఆలయం అంటే వైద్యం చేసే దేవుడు అంట. చాలా చాలా మంది అండి, ఎంతమంది అంటే ఆ హెల్త్ బాగలేని వాళ్ళందరూ కూడా ఆయన ఒక వైద్యం చేసే దేవుడు దేవుడుగా శివుడు అక్కడ మనకి కనిపిస్తాడనమాట. అక్కడ మీకు ఆల్మోస్ట్ కుంభకోణంలో నవగ్రహాల టెంపుల్. మనం ఏంటంటే ప్రతి గుళ్ళోనూ నవగ్రహాలన్నీ కూడా మనకి అక్కడ ఇప్పుడు ఏ గుళ్ళో అయినా సరే మనం గుడికి వెళ్ళినప్పుడు నవగ్రహాలన్నీ ఒకటే చోట ఉంటాయి. మనం ఆ చుట్టూ తిరిగి మనం దేవుణ్ణి దర్శించుకుంటాం. కానీ ఇక్కడ కుంభకోణంలో మనకి ప్రతి గ్రహం, మనకి ప్ర ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క టెంపుల్, ఆ టెంపుల్లో ఒక శివుడు, ఆ శివుడికి సంబంధించినటువంటి పేరు అక్కడ ఆ యొక్క గ్రహానికి అక్కడ ఉంటుంది. వైదీశ్వరన్ కోయిల్. అక్కడ యాక్చువల్గా అయితే నవగ్రహాలలో మనకి అక్కడ ఉండే దేవుడు మెయిన్ అక్కడ మనకి అంగారకుడు, మనకి నవగ్రహాలలో అంగారక గ్రహం అక్కడ అనే దేవుడు అనేది మనకి అక్కడ టెంపుల్ ఉంటుంది. అక్కడ శివుడు వైదీశ్వరుడు, వైద్యం చేసే దేవుడు. అంటే దానికి ఒక స్టోరీ కూడా నేను మీకు చెప్పాను. ఏంటి అంటే ఒక కథ ఉందండి. అంగారకుడికి ఒకసారి కుష్టు వ్యాధి వస్తుందట. ఆ కుష్టు వ్యాధిని తగ్గించడానికి మహాశివుణ్ణి ప్రార్థిస్తే ఆయన వచ్చి అంగారకుడికి వైద్యం చేస్తాడు. కాబట్టి అప్పటి నుంచి అక్కడే కొలువయ్యి స్వామి వైదీశ్వరుడుగా భక్తులకి దర్శనమిస్తున్నారు. చాలామంది అండి అభిషేకాలు, అలాగే ప్రదోష పూజలు చాలా చాలా అక్కడ బాగా చేస్తారు. అక్కడ టెంపుల్ అన్నమాట. ఇంకొకటి ఏంటి ఆ వైదీశ్వర్ కోయిల్లో మనకి ప్రత్యేకత వైదీశ్వర ఆలయం దగ్గర అంటే మనకి నాడీ జ్యోతిష్యం. చాలామంది నాడీ జ్యోతిష్యం వినే ఉంటారు. మనం ఫ్యూచరు ఎలా ఉంటుంది, అలాగే ముందు మన జ గత జన్మలో మనం ఏంటి అదంతా కూడా ఆ కో ఆ కోవెల్ బ్యాక్ సైడు నాడీ జ్యోతిష్యం చెప్తారు, అది చాలా ఫేమస్ అనమాట. అది వైదీశ్వర్ కోయిల్. దాని తర్వాత అక్కడి నుంచి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు చుట్టూతో కుంభకోణం చుట్టూతా కూడా నవగ్రహాల టెంపుల్స్ అయితే మనం ఒక ఒక రోజులో మనం కంప్లీట్ చేసుకోగలుగుతాము. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఆ టెంపుల్స్ అన్ని వెళ్ళేసి వచ్చాను కాబట్టి రాహు టెంపుల్ ఒకటి, ప్లస్ టెంపుల్, గురుడు టెంపుల్, ఆలంగుడి. ఆలంగుడి విశేషం ఏమిటంటే ఇప్పుడు మొన్న వెన్స్డే అనుకుంటాను, వెన్స్డేను థర్స్డే ఆ రోజు మేము వెళ్ళిన రోజు గురుడు ఐదు రాసుల వారికి అక్కడ ఆ రోజు ప్రవేశిస్తున్నాడు కాబట్టి ప్రత్యేకమైనటువంటి పూజలు అనేది అక్కడ చేయడం జరిగింది. మా అదృష్టం లక్ ఆ టైంలో మేము గురుణ్ణి దర్శించుకున్నాం. చాలా అద్భుతం అనిపించింది. అంటే ఏదైనా మనం టైం దేనికైనా టైం ఆయన రప్పించుకోవాలి, మనం వెళ్ళాలి ఆ టైంలో, అది మిరాకిలే. <laughs> అలా వెళ్ళామన్నమాట. ఆ ఆలంగుడి టెంపుల్, రాహు టెంపుల్. అటు తర్వాత అక్కడి నుంచి మనకి ఇంకో ఫార్టీ కిలో అక్కడికి ఒక కొంచెం లాంగ్, మనం అంత దూరం వెళ్ళాలే కానీ ఆ చుట్టుపక్కలే ఒక fifty kilometres hundred kilometres below చాలా టెంపుల్స్, మనం చూడాల్సిన టెంపుల్స్ అన్నీ కూడా మనకి అక్కడ కనిపిస్తూ ఉంటాయండి. అక్కడి నుంచి బృహదీశ్వర ఆలయం, అబ్బా అద్భుతం అండి అసలు. నాకైతే అసలు ఆ టెంపుల్ చూడంగానే అసలు చిన్నపిల్లనైపోయాను అనమాట. అంతా అసలు చూడాల్సిన ప్లేస్. యునెస్కోలో ఆ టెంపుల్ చాలా దేశ విదేశాలకి పేరుగాంచినటువంటి టెంపుల్. యునెస్కో వాళ్ళు దానికి ఇది చేశారు. మనకి రామప్ప టెంపుల్ ఎలా అయితే మనకి అలాగే బృహదీశ్వర ఆలయం టెంపుల్ కూడా అండి చాలా చాలా బాగుంది నిజంగా. అసలు ఆ కట్టడాలు, ఆ శిల్ప సౌందర్యం అద్భుతం అండి. అక్కడ శివలింగం చూడాలి, బృహదీశ్వరుడు ఎంత పెద్ద టెంపుల్ అండి అసలు. శివుడు చాలా పెద్దగా ఉంటాడనమాట, చాలా చాలా బాగుంటుంది. నంది శివుడికి ఎదురుగుండా నంది అయితే చాలా పెద్దది, చాలా చూడాల్సినటువంటి ప్లేస్ అండి. అసలు ఆ రెండు కళ్ళు అయితే సరిపోవు ఆ అందాలను చూడ్డానికి. అందమే కాదు ఆ చారిత్రక కట్టడాలు, అలాంటిది మనం జన్మలో మళ్ళీ మళ్ళీ చూడగలుగుతామా చూడలేమా అని చెప్పేసి అనిపించింది నాకైతే. అద్భుతం అండి. బృహదీశ్వరాలయం కూడా కంపల్సరీ మీరు తమిళనాడు వెళ్ళినప్పుడు చూడండి, చాలా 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 బాగుంది. ఇంకా అక్కడి నుంచి మేము ఇంకా డైరెక్ట్ రామేశ్వరం వచ్చేసాం అనమాట. రామేశ్వరంలో చూసామండి, అద్భుతం. అయితే మనకి చాలామంది రామేశ్వరం మెయిన్ ఏంటంటే రామేశ్వరం బావుల్లో స్నానాలు చేయడం చాలా గొప్ప ఇది. ఇంకోటి ఏంటంటే రాముడు అద్భుతం, చూడాల్సినటువంటి ప్లేస్ మనం. నా జన్మ అయితే ధన్యమైపోయిందండి. అయితే ఈ రామేశ్వరం వెళ్ళినప్పుడు ఫస్ట్ మనం ఎంట్రన్స్లోనే రామేశ్వరం బ్రిడ్జి, ఆహా అద్భుతం అసలు. ఇంకోటి సముద్రం నీళ్లు మనకి వైట్గా కనిపిస్తుంది, కానీ ఇక్కడైతే బ్లూగా కనిపించింది అనమాట. చాలా చాలా బాగుంది. ఆ రామేశ్వరం బ్రిడ్జి ఫస్ట్ మనం చూడాలి. అటు తర్వాత అక్కడి నుండి ధనుష్కోడి, అంటే హనుమంతుడు వారధి శ్రీలంకకి వేసినటువంటి ఇదనమాట ధనుష్కోడి. అయితే అక్కడ ఇప్పుడు అది చూద్దామని మేము అక్కడి దాకా వెళ్ళాం, కానీ అక్కడ మార్గం అయితే మనకు అక్కడ ఏం కనిపించట్లేదు. అది లోపల లోపలికి వెళ్ళిపోయిందనమాట. కాబట్టి అక్కడ దాకా వెళ్ళాము, అది చూసాము, హాయిగా సీ మొత్తం చూసాము, చాలా బాగుంది. ధనుష్కోడి కూడా ఒకప్పుడు ఒక పెద్ద ఊరట. ఆ తర్వాత సముద్రం ఆ ఊరినంతా కూడా కప్పేసేసి సముద్రంగా మారిపోయిందట. ఇప్పుడు అయితే అదంతా సముద్రం ప్లేస్ మాత్రమే ఉంటుంది. అక్కడి నుంచి మనం రామేశ్వరం నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అనుకుంటాను, నాకు అంత ఐడియా లేదు. అక్కడ వెళ్ళాము ఫస్ట్. అక్కడ చూసుకొని వచ్చిన తర్వాత మార్నింగ్ మార్నింగ్ సముద్ర స్నానం ఫస్ట్. మనకి ఆలయం దగ్గర మనకి పార్కింగ్ ఏమి ఉండదనమాట. ఆలయం దగ్గరికి మనము నడుచుకుంటూ వెళ్ళాలి. ఒక రెండు వీధుల అవతల మనకి రూమ్స్ అవి అవైలబుల్ ఉంటాయి. సముద్రం సముద్రంలో ఫస్ట్ మనం స్నానం చేశాక గుడి లోపలికి ఎంట్రన్స్ అయ్యాక అక్కడ మనకి ఇరవై రెండు బావులు. నా మా లక్ ఏంటంటే ప్రతి బావి దగ్గర రెండు బకెట్లు చక్కగా మనకి మా పైనుంచి బకెట్లో నీళ్లు పోశారు. ఇరవై రెండు బావులలోనూ స్నానం చేసేసాను. ఆహా, ఎంత పుణ్యం అనిపించిందో నాకైతే, చాలా హ్యాపీగా అనిపించిందండి. అలాంటివి కొన్ని మనం అనుభూతి అను అనుభూతి చేస్తేనే అది అద్భుతంగా అనిపిస్తుంది. అక్కడ ఇరవై రెండు బావులలోనూ స్నానం చేశాక అక్కడ మనకి స్నానాల గదులు అవి ఉంటాయి. చక్కగా అక్కడ వెళ్ళి మనం బట్టలు అవి చక్కగా మార్చేసుకొని ఆలయం లోపలికి డైరెక్ట్ మనం దర్శనానికి వెళ్ళిపోవచ్చు అనమాట. అయితే ఇక్కడ మీకు చెప్పాల్సింది ఏంటి అంటే మనకి అక్కడ రెండు శివలింగాలు మనకి కనిపిస్తాయి. దీంట్లో కథ ఏంటి అంటే రాముడు రావణాసురుణ్ణి సంహరించాడు. రావణాసురుడు ఎవరు? బ్రాహ్మడు, శివభక్తుడు. అయితే ఆ ఎంత దేవుడైనా సరే ఆయనకి కూడా కొన్ని ఉంటాయి కదా. అయ్యో, నేను రావణాసురుణ్ణి, బ్రాహ్మణుణ్ణి, శివభక్తుణ్ణి నేను హతమార్చాను, అది బ్రహ్మహత్య మహాపాతకం నాకు చుట్టుకుంటుంది, కాబట్టి నేను దానికి పర్యవసానంగా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాలి అని చెప్పేసి అనుకుంటాడు. అప్పుడు హనుమంతుణ్ణి కైలాసానికి వెళ్ళి ఒక శివలింగాన్ని తీసుకురా అని చెప్పేసి హనుమంతుణ్ణి పంపిస్తాడు. అయితే ఈయన ఒక ముహూర్తం అనుకుంటారు, ఒక మంచి రోజు, దేనికైనా సరే మనం ఏదైనా చెయ్యాలి, మంచి పని చేయాలంటే దానికి టైము, ఒక ముహూర్తము అన్నీ ఉంటాయి కదా. అలాగే రాముడు కూడా ఈ పలానా ముహూర్తం లోపల హనుమంత నువ్వు అది తీసుకొని వచ్చేసేయ్యా, నేను రెడీగా ఉంటాను ఇక్కడ అన్ని కార్యక్రమాలు చేసి అని చెప్పి ఆయన చెప్తాడు. ఈలోపు ఆయన రాడు. ఈయనేమో టెన్షన్ పడిపోతున్నారు రాముడు, అయ్యో ఎలాగా ఈ టైం అనుకున్నా ఇంకా హనుమంతుడు రాలేదేంటి. అప్పుడు సీతమ్మ తల్లి అదంతా కూడా చుట్టూ సముద్రం, మధ్యలో ఆలయం అండి. అయితే ఆమె సముద్రం లోపల సైకతలింగాన్ని తయారు చేస్తుంది ఇసుకతోటి. ఆ సైకతలింగమే ఇప్పుడు రామేశ్వరంలో రామేశ్వరుడుగా అక్కడ మనకి ప్రతిష్ఠ చేయబడింది. అయితే హనుమంతుడు తెచ్చిన విగ్రహం కొంచెం గుడి లోపల బయట ఒక హనుమంతుడు ఉంటాడు. హనుమంతుడి ఆలయంలోనే మనకి ఈ హనుమంతుడు ప్రతిష్ఠించిన లింగం ఇంకో లింగం ఉంటుంది. తప్పకుండా అది కూడా చూడండి ఎప్పుడైనా మీరు రామేశ్వరం వెళ్ళినప్పుడు. ఇంకొకటి, ఆ ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఎప్పుడైతే ధనుష్కోడి ఒక గ్రామం, పెద్ద ఊరనమాట, అది ఎప్పుడైతే మునిగిపోయిందో అప్పుడు నీళ్ళన్నీ కూడా రామేశ్వరం దాకా వచ్చేస్తే హనుమంతుడు రాకుండా అక్కడికి ఆపేశారు. అక్కడ హనుమంతుడి విగ్రహం కూడా మనకి ఆరు అడుగులు లోపల ఇక్కడ దాకా ఉంటుందన్నమాట. మొహం మాత్రం మనకు కనిపిస్తుంది, బాడీ అంతా కూడా సముద్రం లోపల మనకి ఆయనకి వెళ్ళిపోతుంది. అక్కడ దాకా వచ్చిన నీళ్లు లోపల గుడిలోకి రానీయకుండా ఆ స్వామి అడ్డుపడతాడనమాట. అదొకటి విశేషం, చాలా బాగుంది. అక్కడ చూడండి, ఆ హనుమంతుడికి ఎదురుగుండా ఎవరైతే గుడి కట్టారో రాజు, ఆయన యొక్క విగ్రహం అనేది అక్కడ మనకు కనిపిస్తుంది. చాలా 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 బాగా అయిందండి. అలాగే మనకు వాటర్ కావాలి అంటే చక్కగా బావిలల్లో నుంచే కొంతమంది నీళ్ళు తీసుకుంటున్నారు. సపోజ్ ఒకవేళ ఎవరైనా తీసుకోకపోతే అక్కడ ప్రసాదాల దగ్గర మనకి ఇరవై రెండు బావులల్లోనూ నీళ్ళు ఇస్తారు. చక్కగా మనం తీర్థంలాగా పుచ్చుకోవచ్చు, చక్కగా ఇంటికి తీసుకొచ్చి అందరికీ ఇచ్చుకోవచ్చు. అదండి విశేషం. అక్కడి నుంచి చక్కగా రామేశ్వరం దర్శనం అయిపోయాక శ్రీరంగం వెళ్ళామండి. శ్రీరంగం మహా అద్భుతం, ఇంకొక అద్భుతం. అసలు శ్రీరంగనాథుడు ఎంత ఎంత కళ్ళు సరిపోలేదనమాట, అంత అద్భుతం అనమాట, మహాద్భుతం. చక్కగా ఆయన ఇలా పెట్టుకొని పెద్దగా అలా పడుకొని ఉంటాడు రంగనాథుడు, రంగనాథ స్వామి. అలాగే అమ్మవారు కరెక్ట్గా మేమైతే అక్కడ మెయిన్ ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకి తమిళనాడులో ఏ ఆలయాలైనా సరే మనకి పన్నెండున్నర ఒంటి గంట దాకే ఉంటాయి. మా అదృష్టం బాగుంది, కరెక్ట్ టైంకి వెళ్ళాము మేము. తర్వాత ఫోర్ ఓ క్లాక్ ఈలోపు మనకి దర్శనాలు ఉండవు, అక్కడ టైం మనకి వేస్ట్ అయిపోతుంది. ఆలోపే మనం ఏదైనా ముందుగా ప్లాన్ చేసుకొని అలా ఉండేటట్టే మనం వెళ్ళాలి. అలా వెళ్ళామన్నమాట. చక్కగా అమ్మవారి దర్శనం అయిపోయింది, అలమేలు మంగా తయారు. అలాగే స్వామి దర్శనం అయింది, చాలా చాలా బాగా అయిందండి. నేనైతే ఈ ఈసారి రామేశ్వరాన్ని ట్రిప్ ఎప్పటి నుంచో అనుకున్నాను కాబట్టి చాలా ఎంజాయ్ చేస్తూ చాలా భక్తితో వెళ్ళాను. చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మీరు కూడా మనం ఏముందండి, ఎంత సంపాదించిన డబ్బే మూట కట్టుకొని పోము కాబట్టి ఇలాంటివి నాలుగు చూ చూస్తే ఇంకా చాలా మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. భగవంతుడు మనకి కనిపించని దేవుడు మనకి అక్కడ ఆ ఆ ప్రదేశాల్లో మనకి అదొక కనిపిస్తుంది అనమాట. పవర్ అనేది అక్కడ మనకి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా యాత్రలు చేయండి, చక్కగా పుణ్యాన్ని సంపాదించుకోండి, నలుగురికి దానం చేయండి, మంచి మాట్లాడండి, మంచిగా ఉండండి. <laughs> లోకా సమస్త సుఖినో భవంతు. Thank you.